Hello everyone, welcome to Ashu Cooks. ఈరోజు వీడియోలో సీజనల్ ఫ్రూట్ కస్టర్డ్ యాపిల్తో ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా బాగా పండిన కస్టర్డ్ యాపిల్స్ని తీసుకోండి. ఇటువంటి ఒక చాపర్లో వేసుకుని గింజల్ని సపరేట్ చేసుకోండి. చూడండి, ఇలా ఈజీగా గింజలు అనేవి సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో సపరేట్ చేసుకున్న కస్టర్డ్ యాపిల్ పల్ప్ ఏదైతే ఉందో అది ఒక కప్ వరకు వేయండి. హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకోండి. హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే వన్ కప్ వరకు షుగర్ని వేసుకోండి. హాఫ్ కప్ ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడ ఏదైతే ఉంటుందో అది ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇందులోకే ఒక టూ టు త్రీ డ్రాప్స్ వరకు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోండి. అంతా ఒకసారి హై స్పీడ్లో బ్లెండ్ చేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో ఒక టూ టు త్రీ అవర్స్ పాటు పెట్టండి. టూ టు త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఇదంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఒకసారి మళ్ళీ బ్లెండ్ చేసి మళ్ళీ అదే బౌల్లోకి తీసుకుని మూత పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇన్ కేస్ మీకు ఐస్ క్రీమ్ కన్సిస్టెన్సీ రాకపోతే ఒక two to three hours extra ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ యాపిల్తో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయొచ్చు. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా సింపుల్గా ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe to Ashu Cooks.